2026-27 సంవత్సరానికి గాను జరిగిన మిర్యాలగూడ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఎన్నికల్లో అధ్యక్షునిగా బైరోజు వెంకటాచారి, ప్రధాన కార్యదర్శిగా దేవులపల్లి రమేష్ ఎన్నికయ్యారు. అధ్యక్షునిగా పోటీ చేసిన వెంకటాచారి తన ప్రత్యర్థిపై 74 ఓట్ల మెజారిటీతో గెలుపొందగా, ప్రధాన కార్యదర్శిగా పోటీ చేసిన దేవులపల్లి రమేష్ తన సమీప ప్రత్యర్థిపై 55 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. దీంతో కార్పెంటర్లు విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. గెలుపొందిన వారిని పూలదండలతో ముంచెత్తి శుభాకాంక్షలు తెలిపారు.
జై విశ్వకర్మ! జై విశ్వకర్మ! వర్ధిల్లాలి! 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 వర్ధిల్లాలి!
కొంచెం మీరు సైడ్ కుట్రానా?
కార్పెంటర్ల ఐక్యత, కార్పెంటర్ల ఐక్యత. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
లేటు నడు వేస్తానేగా మరి ఎట్లా ఊరికనే ఇప్పుడు సీరియస్.
నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఓకే.
రైట్.
అధ్యక్షుడు.
జై విశ్వకర్మ.
వర్ధిల్లాలి కార్పెంటర్ల ఐక్యత, వర్ధిల్లాలి శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్, వర్ధిల్లాలి శ్రీ విశ్వకర్మ కార్పెంటర్ యూనియన్.
ఈరోజు మా విశ్వకర్మ యూనియన్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మేము పోటీ చేయడం జరిగింది. దాంట్లో ఘన విజయం సాధించడం జరిగింది మా ఇరువురం కూడా. ఈ కార్యక్రమం మా అందరి సమిష్టి కృషి వల్లనే ఈ విజయాన్ని అందించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కసారి కానీ, కమిటీ సభ్యులకు కానీ, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కార్పెంటర్ యూనియన్లో ఎలక్షన్ జరిగిన కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి మా విశ్వకర్మ ముద్దు బిడ్డలు మాకు ఈరోజు ఎన్నుకోవడం, ఓటింగ్ వేయడం జరిగింది. వాళ్ళకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతంలో 728 మంది సభ్యులు కలిగి ఉన్నటువంటి మా సంఘంలో ఎన్నికల కమిటీగా ఏర్పడి గత 2 నెలలుగా ప్రతి ఒక్కరి దగ్గర సభ్యత్వాన్ని తీసుకొని ప్రతి ఒక్క ఓటును నమోదు చేసి గత 28 సంవత్సరాల నుంచి ఎట్లయితే జరుపుతున్నామో అదేవిధంగా ఈసారి కూడా 2026, 27 2 సంవత్సరాలకు తాను పాలకవర్గాన్ని ఎన్నుకోవడానికి మేము పోటీలు నిర్వహించగా అందులో బైరోజు వెంకటాచారి గారు, పర్వతం బ్రహ్మచారి గారు అధ్యక్షులుగా, దేవులపల్లి రమేష్ చారి, దేవులపల్లి యాదగిరిచారి గారు ఇద్దరు ప్రధాన కార్యదర్శులుగా పోటీ చేయడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఈ ప్రశాంతమైనటువంటి ఈ పోలింగ్లో మన బైరోజు వెంకటాచారి గారు 74 ఓట్లతోటి, దేవులపల్లి రమేష్ చారి ప్రధాన కార్యదర్శిగా 55 ఓట్లతోటి గెలుపొందడం జరిగింది. కాబట్టి ఇది మాలోనే మాకు పోటీ, మేమంతా ఐక్యంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ గెలిచిన వాళ్ళకి మేము ఎన్నికల ధృవీకరణ పత్రాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా మేమంతా ఐక్యంగా ఉండి పట్టణంలో మన సేవలు చేస్తూ మా సంఘాన్ని బలోపేతం చేసుకోవడానికి, సంఘం ఐక్యతగా ముందుకు తీసుకుపోవడానికి అధ్యక్షుడు, కార్యదర్శి ముందుండి నడిపించాలని చెప్పి వాళ్ళకు పిలుపునిస్తూ, ఈ సందర్భంగా ఈ ఎలక్షన్లో పాల్గొన్న వారికి, మీడియా వాళ్ళకి, మా పోలీస్ సిబ్బందికి మరియు మా సార్లకు, ప్రతి ఒక్కరికి, ఎలక్షన్ నడిపించిన సార్లకు, మా ఎన్నికల కమిటీలో ఉన్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అధ్యక్షులుగా బైరోజు వెంకటాచారి గారు 74 ఓట్ల మెజార్టీతోటి మరియు కార్యదర్శిగా దేవులపల్లి రమేష్ చారి గారు 54 ఓట్ల తేడా ఓట్ల మెజార్టీతోటి గెలవడం జరిగింది. గత 2 నెలల నుంచి మేము ఈ ఎన్నికల ప్రోగ్రాం జరపడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ ఎలక్షన్ అనేది జరిగింది. దీనికి అభ్యర్థులు గెలిచినందుకు గాను వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము కమిటీ తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం.